ఉమ్మడి కడప జిల్లా ముస్లిం నాయకుల ఆత్మీయ సమావేశం. వివరాలకు వెళ్తే కడప నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన ముస్లిం జనసైన్యం సభ్యులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ముస్లిం నాయకులు జన సైనికుడు పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారని, ఆయన సీఎం అయ్యేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
MJS అలీ షేక్ అన్నకు, షరీఫ్ గారికి మరియు బాబ్జీ అన్నకు దక్కుతుంది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే చాలా వెనక.
మనకి. సో అలాగే ఒక్కొక్కరుగా మన యొక్క MJS ఎందుకు స్థాపించాము, సో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాము అనేది ఒక్కొక్క.
ఆయన మధ్యలో ఆయన కొద్దిగా లేపుతారు.
నా పేరు షరీఫ్ జీ. సో నేను IT coordinator, Kamalapuram constituency, Kadapa జిల్లా. సో ఈ యొక్క MJS ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముస్లింలు, సో జనసేన పార్టీలో ముస్లింల యొక్క ముఖ్య పాత్ర రాజకీయాలలో ఏ విధంగా పోషిస్తుంది, సో అలాగే ముస్లింల యొక్క హక్కులను, సో వారికి రావాల్సిన రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులను ఏ విధంగా మనము పోరాడాలనే విధంగా ఈ యొక్క MJS స్థాపించడం జరిగింది. అలాగే రానున్న 2024లో ఎన్నికల్లో ఏ విధంగా మేము సపోర్ట్ చేస్తున్నాం అనే విధంగా అంటే ఈ యొక్క ఎన్నికల్లో మాకు కళ్యాణ్ గారు ఏ విధమైన బాధ్యతలు అప్పగించినా ముస్లింలకు మా అందరి సపోర్టు గ్రౌండ్ లెవెల్ నుంచి సోషల్ మీడియా అన్ని విధాలా కూడా మేము సపోర్ట్ చేసి రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా పార్టీని గెలిపించుకుంటామని, అది టీడీపీ మద్దతుగా ఉండడం వలన ఏ విధమైన సపోర్ట్ కావాల్సిన మేము కళ్యాణ్ గారికి ఇస్తాము. అలాగే కొంతమందికి అపోహలు ఉండొచ్చు, సో జనసేన పార్టీ తరఫున ముస్లింలకు ఏముంది అనేసి. సో కడప జిల్లాలో ఒక ఎంపీ స్థానం ఇచ్చారు, ఎమ్మెల్యే స్థానం ఇచ్చారు, అలాగే వివిధ కమిటీలలో IT committee అయితేనేముంది, ప్రోగ్రామ్ కమిటీ అయితేనేముంది, ప్రతి ఒక్క చోట ముస్లింలను గుర్తించారు. అలాగే చాలామంది అడగచ్చు, సో పవన్ కళ్యాణ్ గారు సహాయక సహకారాలు చేస్తూ ఉంటారు కదా, ముస్లింలకు ఏం చేశారనేసి. రీసెంట్గా రంజాన్ మాసంలో కూడా 25 లక్షలు విరాళాలు ప్రకటించారు. అలాగే అండర్ 19 రషీద్ ఖాన్ గారికి కూడా సో విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఇతర విధంగా ఒక క్రియాశీలక సభ్యత్వం ద్వారా కూడా, ఇన్సూరెన్స్ ద్వారా కూడా 5 లక్షలు ఇలా దాదాపు ఒక 10 నుంచి 15 మందికి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క MJS ముఖ్య ఉద్దేశం ఈ యొక్క కడప జిల్లాకే కాకుండా సో మేము ఇతర జిల్లాల వారీగా తీసుకెళ్ళి ఒక ఈ ఎలక్షన్సే కాకుండా రానున్న ఎలక్షన్స్ ఏవైనా సరే, ఎలక్షన్స్ అయితేనేముంది, ఇంకొకటి అయితేనేముంది, జనసేన పార్టీ తరపున మా యొక్క పోరాటము ముస్లింల యొక్క బాధ్యతగా అన్ని విధాలుగా పోరాడి సో మా హక్కులను మేము నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ మా యొక్క ఈ యొక్క స్థానాన్ని ఒక కుటుంబాన్ని మాకు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈరోజు కడప జిల్లాలోని ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, కడప జిల్లాలో జన సైనికులంతా కలిసి జనసేన కుటుంబం సంబంధించిన ముస్లిం మైనారిటీ సంఘాలకు సంబంధించిన నాయకులందరూ ఈ 10 నియోజకవర్గాలుగా ముందుకొచ్చి ఈ యొక్క MJS అనే సంస్థ స్థాపించడమైనది. ఈరోజు ఫస్ట్ మీటింగ్ పెట్టుకోవాలని కారణం కడప జిల్లాలో 10 నియోజకవర్గాలుగా జనసేన నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిసి జనసేన పార్టీకి ఈ MJS ఒక సంస్థ ఏ విధంగా పనిచేస్తుంది, జనసేన పార్టీకి ఎలాంటి అండదండలు అందిస్తుంది అని తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్ది సారాంశం అది. ఈరోజు మేము ఈ MJS స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం 3 నియమాలు పెట్టుకున్నామండి. ఒకటి భౌతిక మద్దతు, ఒకటి ఆర్థిక మద్దతు, ఒకటి నైతిక మద్దతు. ఈ 3 మద్దతులు మేము మనసులో పెట్టుకొని జనసేన పార్టీకి ప్రజలకు తీసుకెళ్తూ ఈ MJS యొక్క ముఖ్య ఉద్దేశాలని ప్రజలు వివరిస్తూ జనసేనకు ప్రజలు మొగ్గు చూపేలాగా పాటు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ఎంజేఎస్కు ఎటువంటి నాయకుల ప్రభావాలు లేవు, ఎటువంటి నాయకుల తోడ్పాటు లేకుండా మా కడప జిల్లాలోని ప్రతి ఒక్క ముస్లిం జన సైనికులు కలిసి ఈ MJS సంస్థ స్థాపించబడింది. అలాగే ఇది బీజం ఎక్కడి నుంచి పడిందంటే ఇది కొందరిలో వచ్చిన మనసులో ఒక ఆలోచన అన్నమాట. కువైట్ ఎన్ఆర్ఐ అలీ అనే ఒక వ్యక్తి మనందరితో చర్చించి 10 నియోజకవర్గాలు ఉన్నటువంటి మా జనసేన లీడర్స్తో ఒకసారి చర్చించి ఈ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని 10 మంది నిర్ణయించి ఆ 10 మందితో ఈరోజు 100 మంది దాకా దాదాపు ఈ మీటింగు ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచి పరిణామం. ఈరోజు ఈ కడప జిల్లాలోనే కాదు, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మీటింగ్ జరుగుతుంది. ఈ కడప జిల్లా తర్వాత రాష్ట్ర ఎంత వ్యాప్తంగా ఈ MJS అనేది ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఈ జనసేన పార్టీకి మా యొక్క ముఖ్య లక్ష్యం జనసేన పార్టీ సిద్ధాంతాలు, MJS యొక్క బాధ్యతలు మేము మనసులో పెట్టుకొని జనసేన యొక్క సిద్ధాంతాలు భుజాన్ని ఎత్తుకొని ప్రజల్లోకి ఎలా వెళ్తామనేది రాబో రోజుల్లో మేము వివరిస్తాము. ఇంకా ఇది ఫస్ట్ మీటింగే కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మీటింగ్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా MJS అనేది బలపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి సీఎం చేసేంత వరకు ఈ MJS సంస్థలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా నిద్రపోరు. ఈ మా యొక్క ఉద్దేశం అంతా పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే వరకు మా కష్ట కృషి సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thanks అండి. జై జనసేన, జై హింద్, అస్సలాము అలైకుం.